ఈరోజు నెల్లూరు రూరల్ కొత్త కాలువ సెంటర్లో మదనంపేట మునీశ్వరులాచార్య గారు అంజలి జ్యువెలర్స్ కుద వ్యాపారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నా పేరు కాజన వెంకటశేషాచారి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పనిచేస్తున్నాను. అదేవిధంగా మదనంపేట మునీశ్వరులాచార్య గారు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా స్వర్ణకార వృత్తిలో మంచి అనుభవం సంపాదించుకొని ఒక నైపుణ్యమైనటువంటి ఆభరణాలు తయారు చేసే దాంట్లో కూడా మంచి నైపుణ్యత ఉంది. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో అనేక మందికి కూడా అనేక సంవత్సరాల నుంచి కూడా ఒక నైన్ వన్ సిక్స్ ఆభరణాలు అయితేనేమి, కుదవైతేమి అనేక సంవత్సరాలుగా చేస్తున్నారు నెల్లూరు సిటీలో. అదేవిధంగా ఈరోజు ఈ కొత్త కాలువ సెంటర్లో ఈ జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వాళ్ళకి దగ్గరగా ఉండే విధంగా కూడా ఈరోజు ఇక్కడ జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేయాలని చాలా అభినందనీయం. అలాగే ముదిరిపేటి మునీశ్వరులు గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
దగ్గర బాబు, దగ్గర.
నువ్వు కూడా.
ఓకే.
నా పేరు మదనంపేటి మునీశ్వర్లు, మదనంపేటి పేటి మునీశ్వర్లు. మాది నెల్లూరు నెల్లూరు మదనంపేటి మునీశ్వర్లు. నేను అంజలి జ్యువెలర్స్ అండ్ పాన్ బ్రోకర్స్ ప్రారంభించాను. ఈ ఈ చుట్టూ ఉండి వస్తుంది అది. ముప్పై ఏళ్ళుగా నా స్వర్ణకార వృత్తిలో నేను స్వర్ణ నా సొంత తయారీ సొంత తయారీ ఆభరణాలు నా సొంతంగా తయారు చేయబడతాను.
ప్రత్యేకంగా మీరు ఈరోజు ప్రారంభోత్సవం చేశారు కదా, ఈ కస్టమర్స్కి ఏమైనా ఆఫర్లు ఏమైనా పెట్టారా?
దానివల్ల తరుగు
ఈరోజు అంజలి జ్యువెలర్స్ ప్రారంభ ప్రారంభ సందర్భంగా ఈరోజు మా ప్రతి ఐటానికి తరుగు కూలీలు ఉంటాయి.
ప్రారంభ సందర్భంగా.
కానీ ఈరోజు తీసుకున్న వాళ్ళకి బోర్డు రేట్లు తప్ప తరుగు కూలీలు లేవు.
ఈ ఆఫర్ కేవలం ఒక రోజు మాత్రమేనా?
ఈ ఈ ఆఫర్ ఒక్కరోజే.
మీ పేరు sir?
Madanampeti Muneeswara Achari.
okay Okay.
Thank you so much. బాబు, మీరు ఒక వాయిస్ చెప్పండి.
అయ్యి ఇంతవరకు ఎప్పుడు
అదేలే, ఫస్ట్ టైం కదా, దానివల్ల.
పేరు ఉండదు కదా మామూలే.
నీ పేరు చెప్పి భయ్యా, నీ పేరు చెప్పి స్టార్ట్ చేయి.
మీ పేరు చెప్పండి, మీ షాప్ పేరు చెప్పండి.
అదే ఈ ఏరియా పేరు కొత్తకాల సెంటరు, ఓకేనా?
అన్న దగ్గర అన్న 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 కొంచెం దగ్గర అన్న.
అన్నా, ఇటు రండి, ఇటు రండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు మదనంపేటి సంజయ్. ఈరోజు అంజలి జ్యువెలర్స్ అండ్ పాన్ బ్రోకర్స్ ఆ, ప్రారంభోత్సవం జరిగింది. అందులో ఆ, అడ్రస్ కొత్త కాలువ సెంటర్, ఆ, ప- మైపాడ్ రోడ్డు, అది నెల్లూరు జిల్లా.
మళ్ళీ
ప్రత్యేకంగా మీరు సిల్వర్ ఐటమ్స్ ఏమేమి అవైలబుల్ ఉంటాయి?
అవైలబుల్ పట్టీలు, రింగ్స్, ఇంకా దేవుడి విగ్రహాలు, ప్లేట్స్, సిల్వర్ ప్లేట్స్, ఇంకా సమ్ గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి.
ఆల్ ఐటమ్స్
I mean జుమ్కాలు, ఆ, మా నార్మల్ ముక్కు పుడకలు సంథింగ్.
ఓకే.
ఇప్పుడు సపోజ్ if order కానీ ఇస్తే మేము విత్ ఇన్ టైంలో మీకు డెలివర్ చేస్తాము with reasonable rates.
So rates విషయానికి వస్తే షోరూమ్స్కి మీకు ఏమన్నా తేడా ఉంటుందా?
సొంతగా మీ సొంత తయారీదారులు.
ఆ, తేడా ఉంటుంది. ఎందుకంటే మా సొంత మ్యానుఫ్యాక్చర్డ్ మాదే, యూని యూనిట్ మాదే కాబట్టి. సో మేము అన్ని ఆ, ఈ అందరికీ బాగా న్యాయం జరిగేటట్టుగా తరుగు కూలీలు నీట్గా వేసి ప్రజలకి తక్కువ ధరకి అందరికీ అందిస్తాము.
మీ పేరు?
Madanampeta Sanjay.
Thank you so much.
Okay.